దేవాదుల ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ములుగు జిల్లాలో మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన పర్యటించారు. కన్నాయిగూడెం మండలం తుపాకులగూడెం వద్ద నిర్మించిన దేవాదుల పంపింగ్ స్టేషన్ను సందర్శించారు. ప్రాజెక్టు ఇంటెక్ వెల్ పంప్ హౌస్ను పరిశీలించారు ఆయన. అనంతరం దేవాదుల ప్రాజెక్టుని పూర్తి చేయడంపై అధికారులతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నీటిపారుదల శాఖలో వేల కోట్ల అవినీతి జరిగిందని విమర్శించారు. ప్రతి ఎకరాకు నీరు అందించాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. దేవాదుల ద్వారా మూడు వందల రోజులుగా అరవై టీఎంసీల గోదావరి నీటిని ఎత్తిపోశామన్నారు. నీటిపారుదల శాఖలో పెండింగ్ బిల్లులన్నీ చెల్లిస్తామని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు ఇరిగేషన్ మీద. లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. దాంట్లో పద్నాలుగు వేల కోట్లు ఇంకా బిల్స్ పెండింగ్ పెట్టే పోయినరు. ఈ లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఎవరి సొమ్ము ఖర్చు పెట్టినాయా? మిమ్మల్ని, మమ్మల్ని, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ జీవితాలు తాకట్టు పెట్టి చాలా ఖరీదైన అప్పులు తీసుకొచ్చి మరి కమిషన్ల కక్కుర్తి కొరకు ప్రాజెక్టులు కట్టింది తప్పితే జనానికి నీరు ఇవ్వడానికి కాదు అని చెప్పి నేను మనం చేస్తున్నాం.
మా మంత్రివర్యులైనటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ రెవెన్యూ అదే ఆయన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఇద్దరు, మరి అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇరిగేషన్ మీద దేవాదుల ప్రాజెక్టు దగ్గర రివ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రివ్యూలో కూడా మరి రాష్ట్రానికి ఎలా నీళ్లను అందించాలి, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఇంకా సమ్మక్క బ్యారేజ్ బ్యారేజ్కి సంబంధించినటువంటి నీటి సామర్థ్యాన్ని పెంచుకోవడానికి కానీ, ములుగు నియోజకవర్గానికి సంబంధించిన నీళ్ల విషయంలో కానీ, వరంగల్ ఉమ్మడి జిల్లా సంబంధించినటువంటి ఆయకట్టు పెంచడం కానీ ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతు రుణమాఫీ అనేది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రైతులకు అతిపెద్ద పండుగ. ఆ పండుగలో మన ములుగు జిల్లాకు నూట తొంభై కోట్ల రూపాయలు వచ్చినాయి. అయితే ఇంకా తొంభై కోట్ల రూపాయలు బ్యాంకర్స్ రిలీజ్ చేయకపోవడంతో రైతులకు రా చేరలేదు. దాంతో రైతులందరూ ఆందోళన పడుతున్న విషయాన్ని కూడా కలెక్టర్ దృష్టిలో పెట్టుకొని బ్యాంకర్స్ను అదేవిధంగా అగ్రికల్చర్ అధికారులను కూడా ఈరోజు పిలిచి మరి మేమంతా కూడా రివ్యూ చేసి రేపటి నుంచి వెను వెంటనే రైతులకు రావాల్సినటువంటి రుణమాఫీ డబ్బులను కూడా రిలీజ్ చేయాలని.